అయింది.
అబ్బో కట్టిందా?
మా అక్క నిద్రపోతున్నది.
ఎంత? మీరు జోక్ చేయకుండా జర వీడియోలు తీసుకుంటున్నాం.
హే గాయ్స్, చూడండి, మా అక్క డౌన్ అయిపోయింది బ్యాటరీ.
ఇగో ఇక్కడ ఉంది మీ అక్క. ఇగో.
మా అక్క కాదు, జొన్న.
ఈడుంది. ఏమైంది?
ఫీల్ అయిపోయింది మా అక్క. ఓ పెద్ద కథ చేసింది.
తిప్పి.
మా బుజ్జక్క ఫీల్ అయిపోయింది. ఓ అక్క పెద్ద కథ ఇచ్చింది అంట.
ఇట్లా తిప్పి తిప్పి.
దొంగల మర్రి అంట.
దొంగల మర్రె.
దొంగలు మరి అంటూ ఊరు పేరు guys. ఈ ఊరెవరు, ఈ ఊరు ఎవరైనా ఉన్నారు.
నల్గొండ కాడికి వచ్చినాం మామ మనము.
ఊగి ఊగి చచ్చిపోతున్నావు.
ఏమైందత్త?
ఒక మాట్లాడి జర అట్లా వస్తుంది.
4 గంటలు ఎక్కువైంది కదా.
Okay, no problem.
5, 4.
యాక్చువల్గా 8:30కి పోయేది మనము. 8:30 కాడ రీచ్ అయ్యేది.
పోతున్నాం మనం.
8:30.
వీడియోలు తీసుకుంటా చేసుకుంటా.
పార్టీ నడిపిస్తున్నాం.
అందుకే.
మమ్మీ, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీస్తారు.
కొత్త సబ్స్క్రైబర్
ఒకటే ఆడేం గుడి ఉందే మమ్మీ? ఆగో.
అమ్మా.
నాయనో.
ఏం గుడి?
ఏమో మామ.
పోయింది పైన, కొండ పైన.
అది చదువు, నరసింహస్వామి అనుకుంటా.
ఏ నది కూడా ఉందా కూడా?
నరసింహస్వామి టెంపుల్.
నేను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ తీద్దాం అనుకుంటున్నా. ప్లీజ్ లైక్, షేర్ చేసుకోండి.
ఛానల్ the.
Okay, ఏం పేరు పెట్టాలి చెప్పండి. రాధే రాధే అని పెడతా.
పెట్టు.
బస్సులో పెట్టేందుకు?
రాధే రాధే స్లాష్ అమ్ములు అని పెట్టు.
రాధే రాధే స్లాష్
అమ్ములు అని పెట్టు.
నేను వేసి బంద్ చేస్తాను.
హనుమాన్ అని పెడతా.
లేదంటే
జై జై శ్రీరామ్ అని పెడతా.
వాళ్ళు ఇక్కడికి పోతున్నారు, మనం
లేకపోతే రాధే రాధే అని పెడతా.
టైం వచ్చేసి మార్నింగ్ 7:30 అవుతుంది అప్పుడు. అక్కడ మధ్యలో చిన్న హోటల్ కనిపించింది. ఇంకా పిల్లలకి ఏదైనా తినిపిద్దామని అక్కడ ఆగాము కాసేపు. పిల్లలు తింటున్నారు. నేనైతే తినలేదు, అంత మార్నింగ్ తినే అలవాటు లేదు నాకు. పిల్లలైతే తిన్నారు. చూడండి, వీడియో తీస్తున్నాను, మా వాడు సిగ్గుపడిపోతున్నాడు. మనకు ఆకలి లేదు కానీ పిల్లలకు ఆకలిస్తుంది కదా, అందుకే తినిపించుకొని మళ్ళీ అక్కడ నుంచి బయలుదేరాం. ఇది ఎంట్రీ కొండ మీదికి వెళ్ళడానికి. నాకైతే కోతులు వెళ్ళగానే కనిపించాయి, చాలా ముచ్చటేసింది. వాటి చేష్టలు భలే నవ్వుకున్నాం. నేను వీడియో తీసి నాకు చాలా నచ్చింది. వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ కొండ ఇది.
ఇది మనం కొండ ఎక్కేటప్పుడు రైట్ సైడ్లో ఉంటుందండి. సీతమ్మ కన్నీటి దార అంటారంట ఇది. మనం పైకి వెళ్ళేటప్పుడు భలే ఉంది కదా అప్పటి ఇప్పటి వరకు ఇది. సో మొత్తానికైతే టెంపుల్కి వచ్చేసాం. హనుమాన్ దర్శనం ఫస్ట్.
ఏయ్ బుజ్జికని, హాయ్.
నిన్ను ఏమంటలేనే, ఎంత
దా.
అదిగో అక్కడ రెండు లైన్ అయితే లేదు ప్రస్తుతం. ఎలా ఉంది? అన్ని హనుమాన్లే.
రాముడు కాదు, హనుమాన్, హనుమాన్ లాగా. ఏయ్ క్యూటీ పప్పి.
ప్రస్తుతం అయితే లైన్ లేదు, లోపల ఎలా ఉంటుందో తెలియదు.
చూడలేదా మీరు ఇప్పుడు ఈడ? పోయొచ్చిన ఆడదాకా ఆడదాకా పోయొచ్చానా?
కాలు కడుక్కోకపోతే, కాళ్ళు కడుక్కోకపోతే ఒకడు.
ఈడేంటంటే అన్న చేసి.
నాకైతే ఇక్కడ కోతులను చూసి భలే ముచ్చటేసింది చాలా. చూడండి ఎంత బాగా పోట్లాడుకుంటున్నాయి అవి. నాకు వీటితోనే సరిపోయింది. నాకు యానిమల్స్ అంటే చాలా ఇష్టం. అది చూడండి అవి వెకిలి నాకు కుక్క కూడా కనిపించింది. నాకు ఎక్కడ పోయినా కుక్కలు కనిపిస్తాయి ఎంత దూరం వెళ్ళినా. ఎంత క్యూట్గా ఉంది చూడండి. I love dog. లైన్లో అయితే ఉన్నాం. లైన్ అయితే మామూలుగా ఉంది. ఎంత ముద్దుగా పాడుతుంది. సో దర్శనం అయితే అయిపోయింది మాది తొందరగా. ఇక్కడ కోతులు మాత్రం భలే ఉన్నాయి అసలు, ఎక్కడ చూసినా క్యూట్ క్యూట్గా ఉన్నాయి.
నువ్వు మాట్లాడకు, తాగుతుంది. సౌండ్ అయితే భయపడుతుంది.